750 మంది రైతుల ప్రాణాలను ఎందుకు బలిగొన్నారు? వారి ప్రాణాలను తిరిగి తెస్తారా? కరోనా ప్యాకేజీ 20 లక్షల కోట్లు ఎవరికి ఇచ్చారు మిత్రులారా? మీకేమైనా వచ్చినాయి? కరోనా చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాల కన్నా ఒక 5 రూపాయలు ఇచ్చిర్రా? పోనీ మెడికల్ బిల్లులు కట్టిర్రా? కరోనా ప్యాకేజీ 20 లక్షల కోట్లు రిలీజ్ చేశారు. ఏవి ఎవరికి వచ్చినాయి? అది కూడా స్టార్టింగ్ లో ఆ వ్యాక్సిన్ కూడా ఏది ఆ యొక్క 1200 తీసుకున్నారు. మా ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులతోటి నువ్వు ఆర్డర్ ఇచ్చి ఫార్మసీ కంపెనీకి మళ్ళీ మాకే అమ్ముతావా అని చెన్నై హైకోర్టు మొట్టికాయలు వేస్తే ఆ వ్యాక్సిన్ ఫ్రీ అన్నారు. మరి 20 లక్షల కోట్లు ఆడిపోయాయే, వ్యాక్సిన్కి 20 లక్షల కోట్లు కావు కదా. కాంగ్రెస్ పోలియో సుక్కల నుంచి మసూచి అట్లా అన్నిటికి ఇచ్చింది కదా, ఇరాడికేట్ చేసింది కదా, అన్నిటికీ వేసింది కదా. దానికి ప్రచారం చేసుకోలే, మళ్ళీ దానికి ప్రచారం, మన పైసలు మనకు ఖర్చు పెడితే ప్రచారం. సో ఆ 20 లక్షల కోట్లు దోసుకొని తిన్నారు. ఆర్బీఐ దగ్గర రిజర్వ్ ఫండ్ ఉంటే అది దోసుకున్నారు. ఓకే, ఆ యొక్క ప్రింటింగ్, కొత్త నోట్లు ప్రింటింగ్ చేస్తే ఆ యొక్క ప్రింటింగ్ ప్రెస్ నుంచి ఆ యొక్క ఆర్బీఐకి వచ్చే లోపల అవి దోసుకున్నారు. 150 లక్షల కోట్లు అప్పు చేసిండు, వాటికి లెక్కలేదు. అది కాకుండా అంతకుముందు కాంగ్రెస్ వాడు దేశద్రోహి అయినటువంటి కాంగ్రెస్ అయినటువంటి వాడు కట్టిన ప్రభుత్వ రంగ సంస్థలన్నీ యొక్క అది అప్పనంగా దోస్తులకు ఇచ్చేసిండు. అవి వాటి కింద పేరు మీద ఉన్న భూములు అమ్ముకున్నా మనకు లక్షల కోట్లు వచ్చేవి. అంటే ఇప్పుడు దాదాపు 300-400 లక్షల కోట్లు యాడికి పోయినాయి. అవన్నీ ఒక్కొక్కరికి వంచిపెట్టినా ఒక మనిషికి ఎంత వచ్చేది? అందరు భారతదేశంలో ఒక్క పేదోడు ఉండేటోడు కాదు. అంటే గంత సొమ్ము యాడికి పోయింది? ఈ బాపనోడు దోసుకున్నట్టే కదా. వెనకడ కూడా అంతే. అంటే నేను ఏమంటున్నా, వాని గుణం పోదు, వాని డిఎన్ఏ పోదు. అప్పుడు గుళ్ళ దాచిపెట్టుకున్నాడు, అప్పుడు రాజు పరిపాలన చేయలేని దుస్థితి. పిఎం కేర్ ఫండ్స్ ఏవి? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు పిఎం రిలీఫ్ ఫండ్ ఉంటే పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ చేసిండు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఆర్టీఐ కింద వచ్చేది, ఆ పైసలు ఎవరు ఖర్చు పెట్టినా చెప్పేటోడు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఉండేది పిఎం రిలీఫ్ ఫండ్ కింద. దాని పేరు మార్చి పిఎం కేర్ ఫండ్స్ మార్చి అది ఆర్టీఐ కింద రాకుండా చేసేసిండు. దాని కింద వచ్చే పైసలు చెప్పడంట మనకి ఏడిపోతున్నాయి చెప్పినప్పుడు దాని పిఎం కేర్ ఫండ్స్ తీసేసేయి, పేరు తీసేసేయి, పిఎం పేరు తీయడంట. అడిగితే అది ఎన్జిఓ, అది మీకు సంబంధం లేదు అంటున్నాడు. మరి ఆయన పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, మరి జోలా లేకే చెల్పడేంగే అన్నాడు. మరి ఇలా దాని కింద వచ్చే పైసలు ఎందుకు నీకు? ప్రజల సొమ్ము ప్రజలకు ఖర్చు పెట్టాలి కదా. అది నువ్వు పిఎం ఉన్నావు, నీ యొక్క దేశ ప్రజలకి ఏమైనా కష్టాలు ఉన్న వాళ్ళకి పేదలకి సాయం చేయమని ఎవరైనా దానం చేస్తే దా పైసలు నీకెందుకు? నీకు పెళ్ళాం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేనోడు అంటే వాడు చెప్తున్న మాటలకి చేతలకి పొంతం లేదు. సింపుల్. 2014లోనేమో ఈ యొక్క అన్ని మేక్ ఇన్ ఇండియా ఇట్లా చెప్పిండు. మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఏమంటాడు, యొక్క ఏది మీరు కాంగ్రెస్ ఓటేస్తే ముజ్రా మాంసం, మటను మాంసము ఇవి చెప్తాడు, మీ పిల్లల మంగళసూత్రాలు తెంపేస్తారు. మరి 2014 కూడా అట్లా చెప్పనుండి ఓటేసేటోళ్ళ. 2022 కల్లా రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాం, ఆ యొక్క ఆయ దోగునే అన్నాడు. ఓకే, అయిందా? రైతులకి ఆదాయం డబుల్ అయిందా? ఎంఎస్పి పెంచమంటే 750 మంది రైతులను చంపిండు.
ఒక్క రైతు చెప్పండి, మీ ఆదాయం డబుల్ అయిందా? యూరియా ఇమ్మంటే ఇస్తలేడు, మీరు యూరియా వాడకండి అని చెప్తున్నాడు. దేశం యొక్క అప్పు ఎందుకు పెరుగుతోంది? ఈ అప్పు ఎవరి కోసం చేశారు? ఎవరికి ఇచ్చారు? చెప్పండి మిత్రులారా. ఎన్ని ఎయిమ్స్ ఆసుపత్రులు కట్టారు? ఎన్ని ఐఐటీలు కట్టిర్రు? ఎన్ని నవోదయ విద్యాలయాలు కట్టారు? ఉన్న వాటికి పేరు మార్చిండు. కాంగ్రెస్ హయాంలో కట్టినవి లేక ఉన్నాయి సెకండ్ గ్రేడ్, వాటిని ఏది పేరు మార్చిండు అంతే, ఒక్కటి కొత్తది కట్టలే. ఎన్ని విమానాశ్రయాలు కట్టారు? అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ ప్రమాణ స్వీకారానికి మీకు ఎందుకు ఆహ్వానం అందలేదు? అప్పుడు ఎన్నికల టైంలోనే ఎందుకు మత ఘర్షణలు జరుగుతాయి? కరెక్ట్ ఎన్నికల ముందు జరుగుతాయి, మళ్ళీ విచారణ జరగదు. తర్వాత దేశ సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు, విచారణ ఎందుకు జరగవు? దోషులకు ఎందుకు శిక్షలు పడవు? గంగా నదిని శుద్ధి చేస్తాను గెలవంగానే గంగా నదికి సాష్టాంగ నమస్కారం చేసి తల్లికి నమస్కారం చేసినాక గంగా నదికి నమస్కారం చేసిండు, లేకపోతే వైస్ వర్సా. ఎప్పటి వరకు శుద్ధి అయిందా? అట్లా అడగవద్దు. అడిగితే నేను కమ్మీని, నేను కాంగీని, నేను దేశద్రోహి. గంగా నదిపై వాటర్ వే ఎంతవరకు వచ్చింది? హిందువులైన 70 కోట్ల మంది ఓబీసీలకు కులగణన ఎందుకు చేయరు? అసలు జనగణన చేస్తలేరు. 2011లో అయింది, ఇప్పటి వరకు మళ్ళీ ఎవ్రీ 10 years చేయాలి, 2021లో చేయాలి. మరి ఇప్పటివరకు ఎందుకు చేస్తలేరు జనాభా లెక్కలు? బీసీలు అంటే మీకు యొక్క ఏది తెలంగాణలో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని బీజేపీ అధ్యక్షుని బ్రాహ్మణ్ణి చేశారు తెలంగాణలో. రాజస్థాన్లో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని బ్రాహ్మణ్ణి చేసిర్రు. అస్సాంలో గెలిస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని బ్రాహ్మణ్ణి చేసిర్రు. బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉండేటోళ్ళంతా నిర్ణయం చేసేటోళ్ళంతా బ్రాహ్మణ్సే.